దేవుడే మన మార్గం. మరి చిన్న బాధ వస్తేనే మనం తట్టుకోలేమే. ఏమండి, చిన్న బాధ వస్తేనే నా బాధ వచ్చింది, బాధ వచ్చింది, బాధ వచ్చింది, ఆ దేవుణ్ణి అనుకుంటా ఉంటాం, అయ్యే అనుకుంటా ఉంటాం. దేవుడు అన్ని శ్రమలు పడ్డాడే, దేవుడు అన్ని కష్టాలు పడ్డాడే, ఏమీ తప్పు లేకుండా, ఏమీ దోషం లేకుండా మరి ఆయన శత్రువును క్షమించగలిగాడు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా, ప్రైజ్ the lord. మరి మీ శత్రువులు క్షమించగలరా? క్షమిస్తారా చెప్పండి ఒక మాట నాకు. మీకు శత్రువులు ఉన్నారనుకోండి, మీరు మంచోళ్ళు అయితే పర్వాలేదులే, దానిలో మంచోళ్ళేలే, దేవునికి స్తోత్రం చెప్పండి. మీకు శత్రువులు ఉన్నారా? ఉన్నారండి? ఉన్నారా? శత్రువులు ఉన్న వాళ్ళు చేతులు పైకెత్తండి. అసలు ఇక్కడ చేతులు లేకట్లేదు ఏంది? శత్రువులు లేరండి? ఉన్నారనుకోండి, అనుకుంటారా? కాసేపు అనుకుంటారా? శత్రువులు ఉన్నారనుకోండి, అనుకోండి ఒకసారి. అనుకోటకేంది? మీకు శత్రువులు లేరనుకోండి, ఉన్నారనుకోవటానికి ఏమైంది? ఉన్నారనుకోండి, అనుకునే వాళ్ళు చేతులు పైకి ఎత్తండి. శత్రువులు ఒకవేళ ఉంటే వారిని క్షమించగలుగుతారా? ఇది చెప్పండి. ఒకవేళ శత్రువులు ఉంటే మీరు క్షమించగలుగుతారా? చెప్పండి. శత్రువులు ఉంటే క్షమిస్తారా? క్షమించా క్షమిస్తారన్న వాళ్ళు చేతులు పైకి ఎత్తండి. ఏంటో చేతులు పైకి ఎత్తలేదండి. మీకేంది ఇంత భయం ఏంది నాకు అర్థం కాదు. శత్రువు భూమి మీద శత్రువులు క్షమి క్షమించడానికి ఏమైంది ఇప్పుడు మీకు? ఏమండి, మీరు శత్రువులు క్షమిస్తే దేవుడు మీ పాపాలన్నీ క్షమించేస్తాడండి. మనం దేవునికి శత్రువులు. ఎందుకంటే ఎందుకు శత్రువులు? పాపం చేసి శత్రువులుగా మారిపోయాం, పాపం చేసి శత్రువులుగా తయారైపోయాం, ఒక ట్రేడ్ మార్క్. మరి నీవు భూలోకంలో నీ శత్రువు ఎవరైనా ఉంటే వారిని క్షమించగలిగితే దేవుడు నీ పాపాలను క్షమిస్తాడు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా, ప్రైజ్ the lord. జీవితం ఎవరి చేతిలో లేదు, మన చేతిలోనే ఉంది.